మా నిఖిత ఇంతకుముందు కాల్ చేసి, అక్క మీరు సమోసా తింటా ఉన్నారా, ర్యాష్ అన్నారు కదా అంటే, అన్నీ తింటా ఉన్నానమ్మా అని చెప్పానమాట. ఏవో తీసుకొచ్చిందంట, ఆర్డర్ పెట్టేసి తీసుకొచ్చిందనమాట. క్యాష్ తీసి మాటలు పెడతాను, మేము మాట్లాడుకున్నాయి. ఈ వీడియో అలా గుర్తుగా ఉంటుంది కాబట్టి పెడతా ఉన్నాను, చూడండి.
నందు లైట్ ఆన్ చేయి. నందు,
ఏం లేదు నీకు, అస్సలు ఏం లేదు, అస్సలు మాటలే వినట్లే.
నందు లైట్ ఆన్ చేయి. నందు లైట్ ఆన్ చేయి. అమ్మేదో అమ్మ, ఏ అమ్మ సమోసా తెచ్చిందంటే లైట్ ఆన్ చేయి. లైట్ ఎక్కడుంది?
ఎంత ఉడుకుతుందక్క.
పోయి చాలా వేడమ్మా అసలు, నిజంగా.
నన్ను
అసలు నందు ఎంత అక్కడమ్మా అది ఎక్కువ.
ఫ్యాన్ ఇక్కడ
ఎందుకు ఇన్ని సమోసాలు తెచ్చారు?
లేదు, అవి వేరు. పకోడీ కూడా ఉంది. సమోసాలు మన ఇద్దరికే.
ఎందుకు ఏమైనా స్పెషల్ ఏంటి? ఎవరిదన్నా బర్త్డే ఏదన్నా?
లేదక్క, ఇందాక అనుకున్నాం పిజ్జా అని, కానీ మరి ఇటు వచ్చేసాడు.
అవేంటి
నేను ఓపెన్ చేసి ఇస్తాను కదా. ఏంటిదో ఇది? నన్ను ఓపెన్ చేసి ఇస్తాను.
చెయ్యాలి.
నాకు లేదు.
ఎలా ఉందో.
చిన్న బుల్లి ఇవి ఉంటాయి చూడమ్మా, అవి
మిర్చీలు లేవు.
ఏ
స్వీట్ కార్న్ వేసి బాగుంటాయి కదా అవి.
పెద్దమ్మ తీసుకో.
అవును,
ఎంజాయ్.
పకోడీ బన్
లైట్ లైట్గా తింటా. ఏ బన్న నాకు అంతకేం నచ్చదు.
ఇది పావు బాజీ
బటర్
ఎక్కడమ్మా? మన ఇక్కడికి వెళ్ళారా హోటల్కి?
లేదక్క, ఆర్డర్ పెట్టాము.
ఆర్డర్ పెట్టారా?
నువ్వు తినరా ఫస్ట్. టేస్ట్.
బాగుంది
ఏదక్క?
కారంగా. ఇంకా అవి ఇవ్వలేదు మిర్చి.
అవునక్క, మిర్చి ఇవ్వలేదు, నేను అదే చూసాను ఫస్ట్ ఓపెన్ చేయగానే.
టిష్యూ తీసుకున్నందు దాంతో బాగుందమ్మా, బాగుంది. Nice nice. అయ్యో బాగుంది, ధనియాలు అవి వేసి. అయితే అలసిపోయావు ఫుల్గా
అవునక్క.
నందు. వేడి మాత్రం నిమిషాలు పట్టింది, చాలా ఎక్కువ.
ఆ,
ఆపే.
ఏంటి ఏంటి? అప్పుడు మేము
ఏంటమ్మా స్వప్న, ఏంటో
నన్ను వదిలేసి ఎలా తింటున్నారు అసలు మీరు?
నిఖిత ఫోన్ చేసింది, అక్క మీకు ర్యాష్ అన్నారు కదా సమోసా తింటున్నారా అని. అన్నీ తింటున్నామా, తిన్నా తినకపోయినా వస్తుంది అన్నాను. పట్టుకొని వస్తున్నా అని పకోడీ, సమోసా, అదేంటమ్మా పావు బాజీ అన్నీ పట్టుకొని వచ్చింది.
పావు బాజీ.
అంతే, మీరు లేరని అంతే తింటున్నాము.
ఇంకా బాగుంది అంట, బాగుంది అని చెప్తుంది నీకు అన్ని బాగున్నాయి.
చాలా బాగున్నాయి అమ్మా, చాలా టేస్టీగా ఉన్నాయి.
కాదు, మీరు లేరని జస్ట్.
స్కూల్ అయిపోయిందా?
ఎక్కడున్నావు అమ్మా?
లేదక్క.
అత్తమ్మ దగ్గరికి వచ్చావా?
నేను ఇందాకే వచ్చానక్క ఇంటి దగ్గర నుండి.
అవునా, ఎలా ఉన్నారు అమ్మ వాళ్ళు?
ఆ, అంతా బాగున్నారక్క.
కలిపి వీడియో కాల్ చూపిస్తున్నాడా, ఏమేమి తెచ్చుకున్నాను చూడు అది.
అదే కదా.
ఓకే ఓకే, సరే మాట్లాడుకోండి మీరిద్దరు.